జై స్వరాజ్. ఈరోజు బీసీ రిజర్వేషన్ల కోసం బీసీ హిందూ బీసీ మహాసభ అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర్ గారు, అదేవిధంగా మిత్రులు జక్కని సంజయ్ కుమార్ గారు, వీరితో పాటు మిగతా మిత్రులంతా రాష్ట్ర వ్యాప్తంగా నిరాహార దీక్ష చేస్తున్నారు. వారి నిరాహార దీక్షకి జై స్వరాజ్ పార్టీ సంపూర్ణ మద్దతు ఇస్తున్నది. ఇక్కడ ఒకటే అంశం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూటిగా ఒకటే ప్రశ్న, నాలుగు మాట్లాడతా లేదు. నీ ఎన్నికల ముందు నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానం కోసమే ఇక్కడ మిత్రులు గత వారం రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నారు. ఏమని అది? బీసీ డిక్లరేషన్ కామారెడ్డిలో బీసీలకి బడ్జెట్ మిగతా అంశాలు మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో కులాల గణన చేసి ఏ కులము ఎంతో తేల్చిన తర్వాత బీసీలకి సరే నీ మేనిఫెస్టోలో చెప్పింది స్థానిక సంస్థలు, పంచాయతీ ఎన్నికలు, జడ్పీటీసీ, ఎంపీటీసీ, అదేవిధంగా కార్పొరేషను, మున్సిపాలిటీ ఎన్నికలలో 42% రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఎన్నికలకు పోతామని చెప్పావు. నువ్వు ఎన్నిక గెలిచి వచ్చి 9 నెలలు దాటింది. త్వరలో ఇప్పటికే వాస్తవానికి షెడ్యూల్ ప్రకారం ఎన్నికలు జరగాలంటే ఆ పంచాయతీ ఎన్నికలు అయిపోవాలి, వాయిదా పడ్డాయి. నీవు సూటిగా మిత్రుల తరపున మేము చెప్పేది ఒకటే, జై స్వరాజ్ పార్టీ, అలాగే మిత్ర సంఘాలు, Social Justice Party of India, BC యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు సంఘము, మిగతా అదే బిఎస్పీ పార్టీ, మిగతా అందరితో కలిపి మేము చెప్పేది ఒకటే, తక్షణమే ఇమ్మీడియట్గా రిజర్వేషన్లతోటే మేము ఎన్నికలకు పోతాం. ఎందుకంటే ఎన్నికలకు పోయే క్రమంలో లేట్ అవుతుంది, మాకు వచ్చే ఫండ్స్ పోతాయేమో, వచ్చే ఫండ్స్ ఎక్కడికి పోవు, ఇవాళ ఆగినాయి అంటే బ్యాంకులో రేపు మళ్ళీ తీసుకోవచ్చు, దానికన్నిటికి రూల్స్ ఉంటాయి. ఇమ్మీడియట్గా 42% రిజర్వేషన్ కల్పిస్తున్నాం అని, దానికంటే ముందు కులగణన చేస్తున్నాం, ఇది వచ్చిన తర్వాతనే ఎన్నికలకు పోతాం అనే మాటని చాలా స్పష్టంగా నువ్వు చెప్పాలి. ఈ మిత్రులకి ఏ రూపంలో ప్రభుత్వ పరంగా నీ ఆఫీసర్ల ద్వారా పంపుతావా, నీ మినిస్టర్ని పంపుతావా, ఎవరో ఒకరితో ఇక్కడ పంపి ఆ సందేశాన్ని ఇచ్చి, వీరి ఆరోగ్యం రోజు రోజుకు క్షీణిస్తుంది, మీరు అనుకుంటున్నారు ఒక్కరో ఇద్దరో అనుకుంటున్నారు, ఇది ఒక్కరు ఇద్దరు సమస్య కాదు. యావత్ 80% పీపుల్ బీసీలు 60% ఉన్నా మిగతా సమాజం కూడా తోడొస్తుంది. మా వాటా మా సమాజంలో రాజ్యాధికారంలో మా వాటా మాకే కావాలనే డిమాండ్తో ఉద్యమిస్తున్నటువంటి శక్తులంతా ఈ మిత్రుల వెనుక ఉన్నారు. ఒక్కసారి అంటుకుందనుకో నీ సీటు ఉండదు. కాబట్టి మొన్న మీ మినిస్టర్ కూడా ఒక మాట అంటున్నాడు, అయ్యా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మేము చేస్తున్నాం, ప్రయత్నం చేస్తున్నాం, కానీ సుప్రీంకోర్టు తీర్పు ఉంది. ఏం సుప్రీంకోర్టు? ఎక్కడ సుప్రీంకోర్టు? సుప్రీంకోర్టు ఇప్పుడు చట్టసభల కంటే చట్టసభల్ని కాదంటాయా? చట్టసభల్లో మీరు తీర్మానం చేయండి, చేసిన తర్వాత సుప్రీంకోర్టు తర్వాత అవసరమైతే భారత పార్లమెంట్లో సవరణ చేసుకుంటాం, భారత రాజ్యాంగానే మార్చుకుంటాం అవసరమైతే. అంతేగాని సాకులు చెప్పడానికి నువ్వు చెప్పొద్దు, ఇంకెవరన్నా చెప్పొచ్చేమో కానీ. కాబట్టి ఇమ్మీడియట్గా తక్షణమే నీవు ఆ 42% రిజర్వేషన్ కల్పిస్తున్నావు అని చెప్పి పెద్దలు సిద్ధేశ్వర్ గారికి, అలాగే జక్కని సంజయ్ కుమార్ గారికి మీరు ఇమ్మీడియట్గా దీక్ష విరమణ కోసం చర్యలు తీసుకొని అది అనౌన్స్ చేసిన తర్వాత చర్యలు తీసుకోవాలని జై స్వరాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది.